ఉమ్మడి adilabad జిల్లాలో సంప్రదాయ పంటలతో పాటు వేసవిలో విభిన్న పంటలు సాగవుతున్నాయి. అందులో ఒకటి పుచ్చకాయ సాగు. ఎండాకాలంలో దీనికి మంచి గిరాకీ ఉండటంతో రైతులు దీని సాగుకు మొగ్గు చూపుతున్నారు. తక్కువ కాల వ్యవధిలో ఎక్కువ ఆదాయం వస్తుండటంతో లాభదాయక పంటగా రైతులు సాగు చేస్తున్నారు. పుచ్చకాయ పంట కాల వ్యవధి 65 రోజులు కాగా సాగులో మెళకువలు పాటించి తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయాన్ని పొందుతున్నారు. నిర్మల్ జిల్లా మామడ మండలం అనంతపేటకు చెందిన మల్లేష్ అనే రైతు తనకున్న ఎకరం భూమిలో సగం పుచ్చకాయలు, మిగతా సగం బెండ, బీర, కాకరకాయ వంటి కూరగాయలను సాగు చేస్తున్నాడు. దాదాపు 3 ఏళ్ల నుంచి పుచ్చకాయ పంట సాగు చేస్తున్నట్లు రైతు వెల్లడించాడు. పంట సాగుకు 30 నుంచి 40 వేల రూపాయల వరకు పెట్టుబడి అవుతుండగా దాదాపు 80 వేల రూపాయల వరకు దిగుబడి వస్తుందని చెబుతున్నారు. డ్రిప్ ద్వారా సాగునీరు, ఎరువులు అందించడంతో పంట ఆరోగ్యంగా పెరిగి 65 రోజులకే కోత వస్తోందని తెలిపారు.
ఎకరంలో హాఫ్ ఎకర్ కరగుజ, బుడిమి పండ్లు అండ్ బెండ, బీర, కాకరి సాగు చేస్తున్నాం. మినిమం ఖర్చు వచ్చేసి మొత్తం ఎకరానికి 30 నుంచి 40 వేలు ఖర్చు వస్తుంది. అన్ని పోను ఒక 60 నుంచి 80 దాకా మిగిలే అవకాశం కూడా ఉంది. దీనివల్ల ఇప్పుడు తేనెటీగ వస్తే మనకు పూత మీద తేనెటీగ వస్తే కాయ చాలా బాగా వస్తుంది. మనకు మందులు ఏంటంటే ఇట్లా పార్కం వల్ల వెళ్తే పార్కంకి వెళ్ళదు. ఏందో మనం అక్కడ డ్రిప్ తోటి పంపించినాం అనుకో, మందులు చాలా చెట్టుకు దృఢంగా అవుతుంది, కాయ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా ఇప్పుడు కరగుజ గోము తక్కువ వచ్చినా కానీ ఈ అంతర పంట బీరా, బెండ, కాకెరి వల్ల దాంట్లో దీంట్లో సేవ్ అవుతుంది. మందులు కూడా దానికి ఇచ్చే మందులే ప్లస్ దీనికి ఇవ్వడం జరుగుతుంది. దీనికంటూ ఏం ఖర్చు పెట్టింది లేదు. దాంట్లోనే కర్బూజ దాంట్లోనే ఇది ఆల్రెడీ చేయడం జరుగుతుంది. దీనివల్ల మాకు మంచి ఇన్కమ్ కూడా ఉన్నది.
ఎండాకాలంలో ప్రజలు ఎక్కువగా వినియోగించే పుచ్చకాయలకు మంచి గిరాకీ ఉండడంతో జిల్లాలో దీని విస్తీర్ణం క్రమంగా పెరుగుతోంది.